హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండు ఓల్డ్ శారీస్ తీసుకునేసి మనం కట్ చేసే అవసరం లేదు, కుట్టే అవసరం లేదండి. చపాతీ కర్ర ఉంటే చాలు, ఒక డిజైనర్ డోర్ మ్యాట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము శారీని కట్ చేయకుండా అదేవిధంగా సూది దారం కూడా తీసుకునేసి కుట్టే అవసరం కూడా లేదండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా శారీని వన్ లేయర్గా నీట్గా తీసేసుకునేసి ఒక చేత్తో ఈ విధంగా మడుచుకోవాలండి. ఇలా మడుచుకున్న తర్వాత మనము ఇది కుచ్చులాగా వస్తుంది. హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకునేసి ఒక 2 టైమ్స్ అనేది రౌండ్ అప్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. మొదటి శారీకి ఏ విధంగా చేసామో మరొక శారీకి కూడా అదే విధంగా వన్ లేయర్గా తీసుకునేసి అదేవిధంగా ఈ కుచ్చులాగా మనం ఒక చేత్తో మడుచుకునేసి రెండింటిని మనము మొదట శారీకి హెయిర్ బ్యాండ్ అనేది పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా తీసేసి రెండు శారీలకు కలిపి మనము హెయిర్ బ్యాండ్ అనేది ఒక 3 టైమ్స్ రౌండప్ చేసి పెట్టుకోవాలండి. ఇలాగా మనము ఒక 3 టైమ్స్ టైట్గా రౌండప్ చేసుకోవాలి. ఇక్కడ మనము దారంతో అయినా కానీ చుట్టేసుకునేసి పెట్టుకోవచ్చు. కానీ ఈజీగా చేసుకోవాలంటే హెయిర్ బ్యాండ్స్ అనేది మనము వేసుకుంటూ ఉంటాం కదండి, ఆ హెయిర్ బ్యాండ్ అనేది ఒక 3 టైమ్స్ రౌండప్ చేసేసుకునేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మనం హెయిర్ బ్యాండ్ పెట్టిన తర్వాత దాని కింది వైపున రెండు శారీలకు మధ్యలో చపాతీ కర్రను పెట్టుకునేసి ఈ విధంగా మనం ఎడమ చేత్తో మనము ఆ చపాతీ కర్రను తిప్పుకుంటూ ఉన్నామంటే అది చుట్టుకున్నట్టుగా వస్తుంది. అలాగనే మనం శారీ మొత్తాన్ని కూడా అదే విధంగా చుట్టేసుకునేసి చివరిలో మొదట్లో ఏ విధంగా మనం హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నామో అదే విధంగా మళ్ళీ చివరిలో కూడా పెట్టుకోవాలండి. ఇలాగా చుట్టుకునింది మనము ఈ చపాతీ కర్రకి మొత్తము 2 శారీస్ను ఈ విధంగా వన్ లేయర్గా చుట్టుకున్నాం కదండి, దాన్నంతా కూడా నీట్గా ఈ చపాతీ కర్రకు మనము చుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం శారీని కట్ చేయకుండా అదేవిధంగా కుట్టే అవసరము లేదు. చాలా ఈజీగా 5-5 నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఇలాగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉండాలండి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో టాజిల్స్ కూడా fancy item tassels, trending tassels చాలా వరకు ఉన్నాయి.
రంగోలీ కూడా చాలా వరకు simple rangoli, beautiful rangoli, trending rangoli ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు టిప్స్ కూడా నేను యూస్ఫుల్ టిప్స్ అనేది నేను మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మనము చపాతీ కర్రతో చుట్టుకుంటూ శారీని 2 శారీస్ను 1 లేయర్గా చుట్టుకుంటూ మొత్తం కూడా చపాతీ కర్రకు మనము రౌండ్గా చుట్టుకోవాలండి. మొత్తం చుట్టేసుకున్న తర్వాత చివరిలో ఈ 2 శారీస్ను కూడా మనం మొదట్లో ఏ విధంగా పెట్టుకున్నామో అలాగనే మరొకటి హెయిర్ బ్యాండ్ అనేది తీసుకునేసి ఒక 3 టైమ్స్ అనేది రౌండప్ చేసుకునేసి టైట్గా పెట్టేసుకోవాలండి. ఇలాగా పెట్టుకున్న తర్వాత కాటన్ క్లాత్లు కానీ లేదా వేస్ట్ క్లాతులు కానీ ఉంటాయి కదండి, అది నేను ఒక చున్నీ తీసుకునేసి మనము 4 పీసెస్గా కట్ చేసుకోవాలండి. అది మనము ఎంత మెజర్మెంట్ అనేది ఏం అవసరం లేదు, 4 పీసెస్గా మనం కట్ చేసుకోవాలండి. అలాగ 4 పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, అది ఇక్కడ నేను చూపించలేదు. తర్వాత మనము ఈ 2 శారీస్ను 1 లేయర్గా చుట్టుకున్నాం చూడండి, చివర్లో హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నామే, దాన్ని హెయిర్ బ్యాండ్ అనేది తీయకుండా మనము నేను వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చుట్టుకోవాలండి. ఇలాగా ఒక 1 టైం అనేది రౌండ్గా చుట్టుకునేస్తే మనకు సర్కిల్ షేప్లో వస్తుంది. మనము కట్ చేసుకున్నాం చూడండి, ఆ కట్ చేసుకున్న పీసుల్లో ఒక పీస్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ సర్కిల్ షేప్లో లాగా చుట్టిన దానికి మనము కింది నుండి పైకి అనేది 1 లేయర్ తీసుకునేసి ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలండి. ఇలాగా ఒక 2 టైమ్స్ అనేది మనము అక్కడ ముడిలాగా వేసేసుకోవాలి. అక్కడ మనము ఈక్వల్గా పెట్టి ముడి అనేది వేసేసుకున్నామంటే 2 లేయర్స్గా వస్తుంది. అలాగనే మరొకసారి ఈ 2 లేయర్స్ను పక్కకు తీసేసుకునేసి ఈ శారీని మనము సర్కిల్ షేప్లో లాగా ఈ 1 లేయర్గా చుట్టుకునే దాన్ని మనము రౌండప్ చేసుకుంటూ మనం కట్ చేసుకున్న 4 పీసెస్ను కూడా ఒక్కొక్కటి ఒక 5 సెంటీమీటర్లు కానీ 10 సెంటీమీటర్లు కానీ దూరంగా పెట్టుకునేసి మనము దానికి జాయింట్ చేసుకుంటూ రావాలండి. ఇది ఒక ఫస్ట్ రౌండ్లో మనము రెండు రెండు సార్లు ముడి అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ అనేది మనము ఇక్కడ కుట్టే పనే లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం చుట్టుకుంటూ రావాలి. ఇలాగ చుట్టుకున్న తర్వాత ఒక 5 సెంటీమీటర్ల దూరంలో మరొక క్లాత్ అనేది మనం 4 పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, మరొక పీస్ అనేది తీసుకునేసి దాన్ని కూడా ఈ సర్కిల్ షేప్కి మధ్యలో నుండి కింద నుండి పైకి అనేది తీసుకునేసి ఈ 4 పీసెస్లో మరొక పీసును తీసుకున్నాం కదండి, అవి ఈక్వల్గా మనం పెట్టుకునేసి మనము ఇక్కడ 2 సార్లు ముడి అనేది వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మనము వాష్ చేసినా కూడా ఈ డోర్ మ్యాట్ అనేది ఏమి కావండి. వేస్ట్ శారీస్, ఓల్డ్ శారీస్ అనేది చాలా వరకు ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి. వాటిని మనము వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. మనము ఇలాగ ఓల్డ్ శారీస్ను కబోర్డ్స్లో పెట్టలేము, అదేవిధంగా బీరువాలో కూడా పెట్టలేము. ఇలాగా సెకండ్ పీస్ కూడా నేను జాయిన్ చేశాను. మరొక పీస్ అనేది తీసుకున్నాను. ఒక్కొక్క దానికి గ్యాప్ అనేది మనము 5 సెంటీమీటర్లు అనేది మనము టేప్తో పెట్టుకునేసి మనము ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మొదట చుట్టుకున్న దానికి మధ్యలో నుండి కింది నుండి పైకి అనేది తీసుకునేసి క్లాత్ ఈక్వల్గా పెట్టుకునేసి ఇక్కడ 2 సార్లు అనేది ముడి అనేది వేసేసుకోవాలండి. ఇదే విధంగా మనము మొత్తం కూడా సర్కిల్ షేప్ అంతా కూడా ఇదే విధంగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ 3 పీసెస్ అనేది జాయిన్ చేశాను. మరొక పీస్ అనేది మనకు మిగిలింది కదండి, దాన్ని కూడా ఏ విధంగా జాయిన్ చేస్తానో వీడియోలో బాగా చూడండి. ఇలాగా మనము శారీని చుట్టుకునే చపాతీ కర్ర నుండి మనము కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా సర్కిల్ షేప్గా చుట్టుకుంటూ మనము క్లాత్ అనేది ఈ 4 పీసెస్లో లాస్ట్ 4th piece అనేది నేను జాయిన్ చేస్తున్నానండి. ఇలాగా మనము కింది నుండి పైకి అనేది తీసుకునేసి ఒక 2 సార్లు అనేది ముడి అనేది వేసేసుకోవాలి. ఇది మనం వాష్ చేసినా కూడా ఏమి కాదు. ఇది డిజైనర్ డోర్ మ్యాట్ సర్కిల్ షేప్లో నేను ఈ విధంగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఫస్ట్ రౌండ్ అనేది మనం ఈ విధంగా రెండు రెండు ముళ్ళు అనేది వేసుకున్నాము. నెక్స్ట్ ఇదే సర్కిల్ షేప్ అనేది కంటిన్యూగా చేసుకుంటూ మనము రెండు రెండు ముళ్ళు అనేది వేయనవసరం లేదండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ క్లాత్ను మనకు కింది నుండి పైకి అనేది తీసుకుంటూ ఈ శారీకి చుట్టుకునింది మనం పెట్టుకుంటూ దానికి కింది నుండి పైకి అనేది క్లాత్ తీసుకుంటూ మనము ఈ విధంగా ముడి అనేది వేసుకుంటూ రావాలండి. రెండు రెండు సార్లు అనేది ముడి అనేది వేస్తున్నాను చూడండి. ఇక్కడ 2 లేయర్స్ అనేది అంటే సర్కిల్ షేప్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ రౌండ్ అనేది నేను ఈ చుట్టిన చపాతీ కర్రకుండే శారీని తీసుకుంటూ ఈ విధంగా సర్కిల్ షేప్లో పెట్టుకుంటూ మనము జాయింట్ చేసిన క్లాత్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ముడి అనేది వేసుకుంటూ రావాలండి.
ఇలాగా మనము మొత్తం సర్కిల్ షేప్ అంతా కుట్టుకుంటూ చివర్లో మాత్రము ఈ సర్కిల్ షేప్ అంతా కంప్లీట్ అయిపోయేటప్పుడు ఈ కట్ చేసుకున్న 4 పీసెస్ క్లాత్ అనేది మనకు 2 లేయర్స్ 2 లేయర్స్గా వస్తుంది కదండి. దాన్ని మాత్రము నేను వీడియోలో చూపించిన విధంగా శారీ క్లాత్కు కింది నుండి పైకి అనేది తీసుకుంటూ చివరిలో మనము సర్కిల్ షేప్కు అక్కడ 3 టైమ్స్ అనేది మనం కుట్టుకోవాలండి. అంటే 3 టైమ్స్ అనేది ముడి అనేది వేసుకోవాలి, టైట్గా అనేది ముడి అనేది వేసుకోవాలండి. మనకు చూడండి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఈ డిజైనర్ డోర్ మ్యాట్ అనేది సర్కిల్ షేప్లో ఈ విధంగా రెడీ అయిపోతుంది. నేను మరొకసారి సర్కిల్ షేప్ అనేది రౌండ్ అనేది పెట్టుకుంటూ, అంటే ఫస్ట్ 2 సార్లు ముడి వేసాము, మరి మరొకసారి ఒకసారి ముడి వేసాము, మళ్ళా మనం సర్కిల్ షేప్కు 2 సార్లు ముడి వేసాము, చివర్లో మాత్రము 3 టైమ్స్ అనేది ముడి వేసుకుంటూ మనం జాయింట్ చేసుకున్న ఈ 4 పీసెస్ క్లాత్ అనేది చివరికి ఎక్కువగానే మిగులుతుంది. కాబట్టి మనము 3 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి మనము ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కట్ చేసుకోవాలండి. ఇలాగా చివరి వరకు వచ్చిన శారీని నేను హెయిర్ బ్యాండ్ అనేది తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ అనేది చేయండి. అంటే ఈ 2 పీసులను మనము ఒక పీసును మాత్రం కింది నుండి పైకి అనేది తీసుకుంటూ మరొక పీసును ఈ విధంగా 3 ముళ్ళు అనేది వేసుకోవాలండి. అక్కడ 3 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి క్లాత్ అనేది మనము శారీని కట్ చేసే అవసరం లేదు. ఇలాగ 3 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి ప్రతి ఈ 4 పీసెస్ జాయింట్ చేసినటివి ప్రతి పీసు కూడా మనము 3 టైమ్స్ 3 టైమ్స్ అనేది చివరిలో ముడి అనేది వేసేసుకునేసి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మాత్రము కట్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ అనేది మనం కట్ చేసే అవసరం లేదు. అదేవిధంగా చినిగిపోయిన శారీస్ను కూడా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. 2 శారీలను తీసుకునేసి ఆ 2 శారీస్తో మనము ఈ విధంగా కట్ చేయకుండా సూది దారం తీసుకుని కుట్టే అవసరం లేకుండా ఈ విధంగా మనము డోర్ మ్యాట్ అనేది 5 నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను 4 పీసెస్ను 3 టైమ్స్ 3 టైమ్స్ అనేది లాస్ట్లో చివరిలో మనకు మిగిలిపోతుంది కనుక ఈ విధంగా ముడి వేసేసి కట్ చేసేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ కట్ చేసేస్తే ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. మనకు కంప్లీట్ అయిపోయింది డోర్ మ్యాట్ అనేది. చాలా బాగుంది కదండి. ఇది మనము వాష్ చేసినా కూడా ఏమీ కాదు, చాలా ఈజీగా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. Thank you very much.